ఆ రోజు రాత్రి పూట eleven o'clock morning general body meeting జరిగింది. మార్నింగ్ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఆ రోజు night eleven to eleven thirty మధ్యలో నేను నార్మల్గా నాకు స్టేటస్ చూసే అలవాటు ఉంది. నా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నేను చూస్తుంటాను. నేనే చూశాను ఆ స్టేటస్. తను జనరల్ బాడీలో మాట్లాడిన విషయాలని తను ఇలానే మైక్ పట్టుకొని మాట్లాడుతుండగా తను స్టేటస్ పెట్టుకున్నాడు. స్టేటస్ పెట్టుకోవడం తప్పు కాదండి. ఆ జనరల్ బాడీలో జరిగిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి యూనియన్లో బోర్డులో పెడతారు. అంటే ఏదైనా ఒక మార్క్ లిస్ట్ మనం ఒక అనౌన్స్మెంట్ ఇచ్చే ముందే బయటికి రాకూడదు. ఇది మీరు అడిగిన టాపిక్. విషయాలు చెప్పడం తప్పు కాదు, ఆ విషయాలన్నీ నోటీస్ బోర్డులో పెట్టాలి. పెట్టిన తర్వాత అందరికీ తెలియజేస్తారు. సో దానికి ముందే తిను అవి లీక్ చేయడం అనేది తప్పు. ఒక మార్క్ క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టు అలా. సో కొన్ని డెసిషన్స్ తీసుకుంటారు వాళ్ళు. అవి నోటీస్ బోర్డులో పెట్టిన తర్వాత ఎవరైనా స్టేటస్ పెట్టుకోవచ్చు. అలాగా ఆ రోజు నేను చూసినప్పుడు ఇదేదో జరిగింది ఒకసారి చూడండి అని చెప్పి మాస్టర్కి చూపించాను. మాస్టర్ చూశారు. మాస్టర్ కూడా డైరెక్ట్ అతనికి కాల్ చేసి చెప్పలేదు, కమిటీ మెంబర్స్కి కాల్ చేసి ఇలాగ మన విషయాలు పెట్టారు, సో ఇవి మనం ఇంకా నోటీస్ బోర్డులో పెట్టలేదు, మీరు ఇది చెప్పి తీపిచ్చండి అని కమిటీ మెంబర్స్కి చెప్పారు. ఆ కమిటీ మెంబర్ ఆ పర్సన్కి సభ్యు మన సభ్యుడే అతను, అతనికి చెప్పడం జరిగింది. అతను ఇమీడియట్గా ఏదైతే ఉందో అది తీసేస్తే అయిపోతుంది, లేదా కమిటీ మెంబర్స్కి చెప్పి లేదండి నా నేను మాట్లాడాను కదా నా గొప్పదనం చెప్పుకోవాలని పెట్టుకున్నాను అంటే కూడా అయిపోతుంది. కానీ పర్సనల్గా మాస్టర్కి కాల్ చేసి లిటరల్గా పచ్చి బూతులు తిట్టాడండి. నేనున్నాను పక్కన, నా భర్త గురించి తిట్టాడని చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేనే ఏంటి ఒక కొరియోగ్రాఫర్, ఒక యూనియన్ ప్రెసిడెంట్ కనీసం మినిమం ఒక మనిషిని తిట్టాలంటేనే ఆలోచిస్తాము, అలాంటిది ఇలాగ మాట్లాడుతున్నారు అసలు రెస్పెక్ట్ లేకుండా. ఒక మాజీ క్యాషియర్, సీనియర్ డాన్సర్, ఇతన్ని చూసి నలుగురు ఏం నేర్చుకుంటారు? అలాగా తిట్టిన తర్వాత మాస్టర్ చాలా హర్ట్ అయ్యారు. కమిటీ మెంబర్స్కి ఇమీడియట్గా కాల్ చేసి రేపు మనం మీటింగ్ పెడుతున్నాము, ఇలా జరిగింది, నేను ఒక పొజిషన్లో ఉన్న నాకే ఇలా జరిగితే రేపు ఇంకొకరిని తిడితే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు, అసలు మన యూనియన్ ఎటుపోతుంది ఏంటి అనని మాస్టర్ నెక్స్ట్ రోజు ఇమీడియట్గా కమిటీ మీటింగ్ పెట్టారు. కమిటీ మీటింగ్లో ఆ పర్సన్ని పిలవడం జరిగింది. తను నేను తిట్టాను అని ఒప్పుకోవడం కూడా జరిగింది. ఒప్పుకున్న తర్వాతే యూనియన్ డొనేషన్ కట్టాలి అని చెప్పి ఒక అమౌంట్ డిసైడ్ చేశారు. ఆ అమౌంట్ కడతానేనని అక్కడికి ఆ టాపిక్ క్లోజ్ అయిపోయింది. ఆ యూనియన్ కట్టి ఆ పేమెంట్ ఏదైతే ఉందో ఆ డొనేషన్ కట్టి తను వర్క్ చేసుకోవచ్చు. ఇది యూనియన్ రూల్. ఎవరైనా యూనియన్లో ఒక రూల్ ఉన్నప్పుడు అది రూల్ పాటించే పని చేసుకుంటారు, ఫైన్ కట్టే పని చేసుకుంటారు. కానీ ఇతను మాత్రం నేను కట్టను ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాతే ఫైన్ వేశారు. కానీ నేను ఇప్పుడు కట్టను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఫైన్ కట్టకుండా పని చేస్తుంటే మరి మిగతా డాన్సర్స్ అందరూ ఎలా ఒప్పుకుంటారండి? లేబర్ కోర్టుకి వెళ్తున్నాడు, మినిస్టర్ దగ్గరికి వెళ్తున్నాడు, లెటర్స్ పంపిస్తున్నాడు. ఇదేంటంటే ఇతన్ని చూసి వేరే వాళ్ళు చెడిపోయి వేరే మార్గంలో వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి. యూనియన్ అనేది ఒక చాలామందికి అన్నం పెట్టేది. అలాంటి వాళ్ళని ఇలాగ అందరి ముందు మీడియా ముందు పేరు పోయేలాగా మాట్లాడడం అనేది చాలా తప్పండి. ఇంకొక విషయం, మాస్టర్ మీద యూనియన్లో ఒక యూనియన్ తరపు నుంచి మాస్టర్కి ఇంకొక ఐదు మందికి ఒక కేసు వేశారండి. యూనియన్ నుండి ఒక కాల్ వచ్చింది. అది కూడా ఎవరైతే మాస్టర్ మీద అగెనెస్ట్గా మాట్లాడారో ఆ పర్సన్ క్యాషియర్గా ఆ పోస్ట్లో ఉన్న టైంలో ఒక పది సంవత్సరాల క్రితం జరిగింది ఇది. ఇది మెయిన్ చెప్పాలి, ఎందుకనంటే ఇది ఇప్పటికీ అలానే ఉంది. ఇది కనీసం మీ ద్వారా అయినా నలుగురికి వెళ్ళి ఇది క్లియర్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. మాస్టర్కి ఒకరోజు యూనియన్ నుంచి కాల్ వచ్చింది, ఇట్లా నాన్ మెంబర్స్తో వర్క్ జరుగుతుంది మాస్టర్, jani master మీరు రండి, మీరు వస్తే కొంచెం నలుగురం వెళ్ళి అది క్లియర్ చేయొచ్చు అని అన్నారు. ఇది మేడ్చల్ ఒక కాలేజ్లో జరుగుతుంది. సరే ఓకే, నేను ఏదున్నా తప్పు జరుగుతున్నప్పుడు అన్యాయం జరుగుతుంది యూనియన్కి, నేను వస్తానని ఆయన ముందుకొచ్చి వచ్చారు. ఆయనతో పాటు కొంతమంది వెళ్ళారు, మాట్లాడారు. అక్కడ జస్ట్ కెమెరామెన్కి చెప్పారు, సార్ ఇది నాన్ మెంబర్స్ జరుగుతుంది, ఇది తప్పు సార్, you members membership ఉన్న వాళ్ళకి వర్క్ పోతుంది, సో మీరు నాన్ మెంబర్స్తో వర్క్ చేయకండి అని చెప్పి జస్ట్ కెమెరామెన్తో మాట్లాడారు. అక్కడ నుండి వచ్చేసారు ఇంటికి. అదే రోజు నైట్ మాస్టర్కి కాల్ వచ్చింది. సిఐ గారు కాల్ చేశారు, మేడ్చల్ పోలీస్ స్టేషన్. ఆయన, మాస్టర్ ఒక చిన్న డిస్కషన్, మీరు నిన్న ఏదో వెళ్ళి మాట్లాడారంట కదా, మీరు రండి, మీరు వస్తే ఒక జస్ట్ ఒక పది నిమిషాలు డిస్కషన్ చేసుకుందాం, పంపించేస్తాను అని అన్నారు. సరే ఓకే అని ఈయన ఒక్కరే వెళ్తా అన్నారు. ఈయనతో పాటు యూనియన్ నుంచి ఐదు మంది వెళ్ళారు. మాస్టర్ ఒక్కరినే పంపించడం ఎందుకు, అది ఎందుకు వచ్చారేమో తెలియదు, వెళ్ళాలనుకుంది మాస్టర్ ఒక్కరే, కానీ మిగతా ఐదు మంది వచ్చారు. ఓకే, హెల్ప్ కోసం అందులో ఈమె కూడా ఉన్నారు. వెళ్ళారు, అక్కడ మాట్లాడారు. మార్నింగ్ లెవెన్కో టెన్ థర్టీకో వెళ్ళారు. నేను కాల్ చేస్తున్నాను, కాల్ లిఫ్ట్ చేయట్లేదు, నో ఆన్సర్. ఈవినింగ్ మధ్యాహ్నం అయిపోయింది. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి నాకు అసలు ఒక రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి రిటర్న్ కాల్ వచ్చింది, నన్ను అరెస్ట్ చేశారు, మమ్మల్ని లోపల తీసుకెళ్తున్నారు. అంటే నేను ఒక చిన్న బాబుతో నేనున్నాను. వెళ్ళాడు, వెళ్ళిన వ్యక్తి ఫైవ్ థర్టీకి ఒక కాల్తో వచ్చి ఇట్లా నన్ను అరెస్ట్ చేస్తున్నారని అంటే ఏం చేయని తప్పుకి పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉండేసి వచ్చారండి ఈ యూనియన్ కోసం. దేనికోసం అండి వెళ్ళాలి? ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకేంటి, shekar master వెళ్ళారా, గణేష్ మాస్టర్ వెళ్ళారా, ఎందుకు మాస్టర్ వెళ్ళారు? ఆ రోజు మిగతా వాళ్ళు వర్క్లో ఉండిండొచ్చు, కానీ ఈయన కూడా వర్క్ ఉండింది, కానీ వదులుకొని మరీ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఈ యూనియన్ కోసం. ఎందుకంటే ఇది నలుగురికి అన్నం పెట్టేది, ఈ యూనియన్లో ఉన్న మెంబర్స్కి అన్యాయం జరగకూడదని వెళ్ళారు. ఇప్పటికీ స్టిల్ ఆ కేసు పెండింగ్లో ఉంది. చేయని తప్పుకి పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉండేసి వచ్చారు. అది అబద్ధం కేసు కాబట్టి ఇంకా అది స్టిల్ పెండింగ్లో ఉంది.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.